ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద సురోఫెనికయ స్త్రీ కుమార్తెను స్వస్థపరచుట అన్నటువంటి సంఘటన గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యాన్ని గురించి ఈ యొక్క ధ్యానంలో ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటనను గురించినటువంటి వాక్య భాగము మత్తయి, మార్కు సువార్తల్లో ఇక్కడ తెలియజేయబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. Healing of the Syrophoenician's daughter, the thraldom of sin and Satan. అనగా మరి గత ధ్యానాల్లో మనం చూసుకున్నట్లుగా సేన అను దయ్యముల సమూహం చేత ఆవహించబడినటువంటి వ్యక్తి విషయంలోనూ, అపవిత్రాత్మ చేత పట్టబడి ఎంతో బాధపరచబడినటువంటి ఆ యొక్క చిన్నవాని విషయంలోనూ, దయ్యము పట్టినటువంటి మూగవాని విషయంలోనూ, గ్రుడ్డివాని విషయంలోనూ, ఈ సంఘటనలన్నిటిలోనూ సాతాను మనుషుల చేత పాపం చేయిస్తూ వారిని తనకు బానిసలుగా చేసుకుని ఈడ్చుకుని వెళ్తున్నాడన్నటువంటి సత్యాన్ని మనం చూస్తూ వచ్చాం. కనుక ఆ యొక్క సాతాను బానిసత్వము నుంచి మనలను ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే విడుదల చేయగలడు అన్నటువంటి సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి యొక్క అద్భుత కార్యాల ద్వారా చూస్తూ వస్తున్నాం. కనుక ఇక్కడ కూడా సురోఫెనికే స్త్రీ కుమార్తె ఆమె దయ్యం చేత పట్టబడి బహు బాధపడుచున్నది అని చెప్పి చూస్తున్నాం. అనగా ఈ యొక్క సంఘటన మరొకసారి సాతాను బానిసత్వమును సూచిస్తున్నదని చెప్పి మనం చూడగలము. కనుక మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు ఈ స్త్రీ యొక్క కుమార్తెను దయ్యం నుండి విడిపించి స్వతంత్రురాలిగా చేసినట్లుగా చూస్తాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం నుండి చదివినట్లయితే, యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, david కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకైన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకైన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క వాక్య భాగంలో 4 తలంపులను మనం చూస్తున్నాం. వాటిలో మొదటిది ఏమిటంటే, she addressed Jesus as son of David, acknowledged him as Messiah, the deliverer and saviour. రెండవ తలంపు ఏమిటంటే, హర్ క్రై ఆఫ్ డెస్పరేషన్. 22వ వచనంలో, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. మూడవదిగా చూసినట్లయితే, her faith was being tested. నాలుగవదిగా చూసినట్లయితే, her prayer characterized by humility and perseverance. కనుక ఈ యొక్క 4 తలంపులను చూసినట్లయితే ప్రియులారా, మరి మొదటిదిగా కనాను స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తును david కుమారుడా అని చెప్పి సంబోధించడం. 21, 22 వచనాల్లో యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, david కుమారుడా, నన్ను కరుణింపుము అని చెప్పి ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక గత ధ్యానంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు david కుమారుడు అని చెప్పి సంబోధించబడినట్లుగా మనం చూశాము. కనుక ప్రస్తుత సందర్భంలో కూడా కనాను స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తును david కుమారుడు అని చెప్పి సంబోధించడం ద్వారా ఆయనను ఒక మెస్సియాగా, రక్షకునిగా, విమోచకునిగా గుర్తించినదని చెప్పి మనం చూడగలము. సేవియర్ అనగా రక్షకుడు, పాపము నుండి రక్షించేటువంటి దేవుడు. అలాగే మరి డెలివరర్ అనగా మరి విమోచకుడు, విడిపించువాడు, సమస్తమైన బంధకముల నుండి విడిపించువాడు. కనుక కనాను స్త్రీ తనకున్నటువంటి బంధకము, తన కుమార్తె స్థితిగతి నుండి తన కుమార్తెను విడిపించవలసినదిగా ఆమె వేడుకుంటున్నట్లుగా ఇక్కడ మరి మనము చూస్తున్నాం. రెండవదిగా చూసినట్లయితే హర్ క్రై ఆఫ్ డెస్పరేషన్. 22వ వచనంలో నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అలాగే మరి 23వ వచనంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైతే ఆమె మొరను ఆలకించకుండా ఆలస్యం చేస్తూ వచ్చాడో అప్పుడు ఆయన శిష్యులు కూడా అంటున్నారు 23వ వచనంలో, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయిచున్నది, ఈమెను పంపించి వేయమని చెప్పి శిష్యులు కూడా చెప్పినట్లుగా చూస్తాం. అనగా మరి కేకలు వేసెను అన్నటువంటి మాట రెండుసార్లు ఇక్కడ వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క సురోఫెనికయ స్త్రీ ప్రియులారా మరి ఎంతో భారమైనటువంటి హృదయం కలిగి తన కుమార్తెను స్వస్థపరచవలసినదిగా కృంగుదలతో వేదనతో ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి మరి కేకలు వేస్తూ మొరపెట్టుకుంటున్నట్లుగా చూస్తున్నాం. మన జీవితాల్లో కూడా ప్రియులారా మరి ఇలాంటి కృంగుదల, ఆవేదనతో కూడినటువంటి స్థితిగతిని ఒకవేళ మనం కలిగి ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి ఆయన కృపను కోరాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. మూడవదిగా చూసినట్లయితే Jesus was silent, her faith was being tested. ప్రియులారా, మరి ఆమె విశ్వాసము ఇక్కడ పరీక్షించబడుతున్నదని చెప్పి మనం చూస్తున్నాం. అంతగా కేకలు వేస్తూ మొరపెట్టుకుంటున్నప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు 23వ వచనంలో ఒక్క మాట అయినను చెప్పలేదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఆమె ఎంతగా కేకలు వేస్తుందంటే మరి శిష్యులు కూడా మరి విసుగు చెంది ప్రభువైన యేసుక్రీస్తుతో అంటున్నారు, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేస్తుంది కనుక ఈమెను పంపించమేమని చెప్పి మరి ప్రభువును వేడుకుంటున్నారు. అయితే మరి ప్రభు ఏమంటున్నాడు? నేను ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకునూ పంపబడలేదు. అనగా మరి తన పరిచర్యలో ప్రారంభ దశలో తన యూదుల కొరకు వచ్చినాడన్న సత్యాన్ని తెలియజేస్తూ తన ఈ మాటలు పలికినట్లుగా చూస్తున్నాం. కనుక ముందే ఎంతో అధైర్యకర పరిస్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు మాటలు విని మరింత అధైర్యపడాల్సింది పోయి ఆమె ఏమంటుంది? అయినను 25వ వచనంలో అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. కనుక ఆమె ఎంతగా మొరపెట్టుకుంటున్నప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు ముందు కొంతసేపు సైలెంట్ గా ఉన్నాడని చెప్పి చూశాం. తర్వాత మరి నేను యూదుల కొరకే వచ్చాను గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదని చెప్పి చెప్పినట్లుగా చూస్తున్నాం. అయినప్పటికీ ఆమె ఆయనకు మ్రొక్కి నాకు సహాయం చేయమని చెప్పి చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే మరొకసారి ప్రభు ఏమంటున్నాడు 26వ వచనంలో, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పాను. కనుక ముందు ప్రభువైన యేసుక్రీస్తు నిశ్శబ్దంగా ఉన్నాడు. తర్వాత నేను యూదుల కొరకు మాత్రమే వచ్చానని చెప్పి చెప్పాడు. తర్వాత మరి పిల్లల రొట్టె తీసుకుని యూదులకు ఇవ్వాల్సినటువంటి రొట్టెను తీసుకుని కుక్క పిల్లలు అనగా మరి అన్యజనులకు వేయుట యుక్తం కాదని చెప్పి ఆమె విశ్వాసాన్ని మాటి మాటికి పరీక్షిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మరి మనము చేసేటువంటి ప్రార్థనలకు ఒక్కొక్కసారి జవాబు చాలా ఆలస్యంగా రావచ్చు. ఎన్నో రకాలుగా ప్రభువు మన విశ్వాసాన్ని పరీక్షించవచ్చు. కనుక అలాంటి సందర్భాల్లో మనము సహనముతో ప్రభు సన్నిధిలో మన ప్రార్థనను కొనసాగించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ ఈ స్త్రీ అంత కృంగుదలలోనికి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎంతో బలమైనటువంటి విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఎప్పుడైతే మరి ప్రభువు పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పాడో అప్పుడు 27వ వచనంలో ఏమంటుంది? ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అనెను. కనుక మరి Jesus words did not discourage her.
But she demonstrated great faith through humility, equaling herself to the level of dogs, pet dogs, and persevering prayer. Her faith was commended. కనుక ఆమె విశ్వాసము ప్రియులారా పరీక్షించబడినట్లుగా మూడవ తలంపుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక ఎప్పుడైతే ఆమె విశ్వాసం పరీక్షించబడిందో ఆమె మరి తగ్గించుకొని మరి పట్టుదలతో కూడుకున్నటువంటి ప్రార్థన, నిలకడతో కూడినటువంటి ప్రార్థన, స్థిరత్వంతో కూడినటువంటి ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాం. కనుక నాలుగవ తలంపు ఏమిటి? Humility and perseverance in prayer. ఇది ఎంతో ప్రధానమైనటువంటి తలంపుగా ప్రియులారా మనం చూస్తాం. తగ్గింపుతో కూడుకున్నటువంటి ప్రార్థన, మరి పట్టుదలతో మరి ఎడతెగక చేయాల్సినటువంటి ప్రార్థన ఈ యొక్క సురోఫెనికయ స్త్రీ కలిగి ఉన్నదని చెప్పి మనం చూస్తాం. కనుక మరి హ్యూమిలిటీ ఇన్ ప్రేయర్ 26వ వచనంలో, అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అంటుంది. అనగా మరి తను తాను ఒక కుక్క పిల్లతో మరి పోల్చుకొని తగ్గించుకున్నట్లుగా చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుండి 14 వరకు రాయబడినటువంటి వాక్య భాగంలో పరిసయ్యుడు సుంకరి వారు చేసినటువంటి ప్రార్థన గురించి పోల్చి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. పరిసయ్యుని ప్రార్థన ప్రభు తృణీకరించాడు. ఎందుకంటే పరిసయ్యుడు ఎంతో అహంకారంతో కూడుకున్నటువంటి ప్రార్థన ప్రభు సన్నిధికి తీసుకుని వచ్చాడు. తను చేస్తున్నటువంటి ఆచారములన్నింటినీ కూడా తన యొక్క ప్రార్థనలో ప్రస్తావిస్తున్నాడు. సుంకరితో పోల్చుకొని ఈ సుంకరి వలె కూడా నేను లేనని చెప్పి మరి సుంకరిని తక్కువ చేస్తూ తన్ను తాను హెచ్చించుకుంటూ ప్రార్థించాడు. కనుక తన యొక్క ప్రార్థన కేవలం తృణీకరించబడిందని చెప్పి చూస్తాం. అయితే మరి సుంకరి ఎలాగో ప్రార్థించాడంట 13వ వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. కనుక మరి కనాను స్త్రీ కూడా ప్రియులారా మరి ఎంతో తగ్గించుకొని ప్రభు సన్నిధిలోనికి వచ్చి తాను ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా రెండవదిగా పర్సివరెన్స్ ఇన్ ప్రేయర్, మరి ప్రార్థనలో మరి మనం నిలకడగా ఉండాలన్నటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు మరి రెండు ఉపమానములు తెలియజేసినట్లుగా చూస్తున్నాం. వాటిలో మొదటిది లూకా సువార్త 11వ అధ్యాయంలో 5వ వచనం నుండి చదవగలము. ఆ యొక్క భాగంలో చూసినట్లయితే మరి ఒక స్నేహితునికి తనకున్నటువంటి మరొక స్నేహితుడు అర్ధరాత్రి వేళ ప్రయాణం చేస్తూ తన యొద్దకు వచ్చినప్పుడు ఆ యొక్క స్నేహితునికి ఆహారము పెట్టుటకు గాను తనకున్న మరొక స్నేహితుని యొద్దకు వెళ్ళి మరి మొరపెట్టుకుంటున్నట్లుగా చూస్తాం. స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల 7వ వచనంలో, అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలననైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. కనుక మరి ఇక్కడ వ్రాయబడినటువంటి వాక్య భాగంలో మరి తన స్నేహితుని కొరకు పట్టుదలతో ఈ యొక్క వ్యక్తి అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలననైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. అనగా మరి విసుగకుండా స్థిరత్వం కలిగి పట్టుదలతో చేసేటువంటి ప్రార్థనను ఈ యొక్క ఉపమానము సూచిస్తున్నదని చెప్పి చూస్తాం. అంతేకాకుండా రెండవదిగా మరి విధవరాలు విషయంలో కూడా మనం చూస్తున్నాం. లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుండి చూసినట్లయితే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పానని చెప్పి చెబుతూ, మరి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఆయన యుద్ధకు ఒక విధవరాలు తరచుగా వచ్చి తనకును తన ప్రతివాదికిని న్యాయం తీర్చమని చెప్పి అడుగుతూ వచ్చిందని చెప్పి చూస్తున్నాం. అయితే ఆయన కొంతకాలము ఆమె మొరను వినకుండా ఆలస్యం చేశాడంట. మరి తర్వాత తన మనసు మార్చుకొని, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉన్నప్పటికీ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకొనెను. కనుక మరి ఆ యొక్క విధవరాలి ప్రార్థన, ఆ యొక్క అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఆమె మాటి మాటికి వెళ్ళి మొరపెట్టుకున్నప్పుడు ఆమె మొరను విన్నట్లుగా చూస్తున్నాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు తాను ఏర్పరచుకున్న వారు కూడా దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా అని చెప్పి అంటున్నాడు. కనుక విసుగకుండా ఆయన సన్నిధిలో ఒక విధవరాలి వలె మన యొక్క నిస్సహాయతను గుర్తిస్తూ ఆయన సన్నిధికి వెళ్ళి మరి మొరపెట్టుకోవటం, సిగ్గుమాలి మాటి మాటికి అడిగినటువంటి ఆ యొక్క స్నేహితుని వలె ప్రభు సన్నిధికి వెళ్ళి మరి మనం ప్రార్థనలో గోజాడుకోవడం గురించి ఈ యొక్క ఉపమానాల ద్వారా మనం చూస్తున్నాం. కనుక ఈ రీతిగా ప్రియులారా, మరి సురోఫెనికయ స్త్రీ తన యొక్క తగ్గింపుతో కూడుకున్నటువంటి ప్రార్థన, ఎడతెగక విసుగకుండా పట్టుదల కలిగి స్థిరంగా చేసినటువంటి ప్రార్థన గురించి ఈ యొక్క సంఘటన ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మొదటి తెస్సలోనికయులకు 5వ అధ్యాయము 15వ వచనంలో కూడా సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్పి చదువుతున్నాం. Jesus rewarded both these characteristics, humility and perseverance, that the Gentile woman demonstrated. కనుక ప్రియమైనటువంటి వారులారా, సురోఫెనికయ స్త్రీ ఎలాగైతే తగ్గింపుతో ప్రభు సన్నిధికి వచ్చి విసుగకుండా మరి తన కుమార్తె గురించి మొరపెట్టుకుని ప్రభు నుంచి జవాబు పొందుకున్నదో, అలాగనే మనం కూడా మన యొక్క స్థితిగతిని బట్టి ప్రభు సన్నిధికి తగ్గించుకుని వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థనలో పట్టుదల కలిగినటువంటి వారమై ప్రభువుకు మనకు విజ్ఞాపనలు తీసుకుని వచ్చే విషయంలో ప్రభు మనకు కూడా సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. మన పరిస్థితి ఎంత గంభీరమైనప్పటికీ ప్రభు మన మొర వినేటువంటి దేవుడుగా ఉన్నాడు గనక ఆయన సన్నిధిలో విసుగకుండా మన మనవులు తీసుకుని వచ్చినప్పుడు మన యొక్క మొర విని మనకు జవాబు దయచేస్తాడన్నటువంటి నిశ్చయత కలిగి ఆయనను మహిమపరచుటకు ప్రభు మనకు సాయం చేయనుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి, నమ్మకమైన మా దేవ, కనాను స్త్రీ ఎలాగైతే తన కుమార్తె యొక్క స్థితిని బట్టి మీ సన్నిధికి వచ్చి తన కుమార్తెను స్వస్థపరచవలసినదిగా మరి కేకలు వేస్తూ మీ సన్నిధిలో మొరపెట్టుకున్నట్లుగా చూశాం. ఆమె విశ్వాసము పరీక్షించబడిందని చెప్పి చూస్తూ వచ్చాం. మీరు ఆమె యొక్క విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు ఆమె తగ్గింపుతో పట్టుదలతో కూడినటువంటి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ వచ్చాం. తద్వారా మీరు ఆమె కుమార్తెను స్వస్థపరిచి ఆమె విశ్వాసము గొప్పది అని చెప్పి ఆమె విశ్వాసాన్ని మీరు ప్రశంసించినట్లుగా చూశాం. ప్రభా, మా జీవితాల్లో కూడా మా యొక్క స్థితిగతిని మీ ముందుకు తెచ్చుకొని తగ్గింపుతో మీ సన్నిధికి వచ్చి విసుగగా ప్రార్థించుటకు మాకు కూడా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.